హాయ్ అండి, మన vantinti ruchulu స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి. ఆలు samosa కచోరీ కంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ samosa. చిట్టి చిట్టి సమోసాలు లోపల స్టఫింగ్ అవసరం లేకుండా ఎంతో టేస్టీగా చేసుకోవచ్చండి. ఇలా చేసుకొని 8 నుంచి 10 రోజుల వరకు కూడా నిల్వ చేసుకోవచ్చండి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారండి. ఒకసారి మనం తినడం స్టార్ట్ చేసామంటే ఎన్ని తింటున్నామో కూడా మనకు ఐడియా ఉండదండి, అంత టేస్టీగా ఉంటాయి. ట్రైన్లో అమ్మే చిట్టి చిట్టి సమోసాలు ఎంత టేస్టీగా ఉంటాయో అంత టేస్టీగా ఉంటాయండి ఇవి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలపండి.
ప్లేట్ తీసుకొని ఇప్పుడు దీంట్లోకి కప్పున్నర మైదా వేసుకుందామండి. మైదా ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి కూడా వేసి చేసుకోవచ్చండి.
ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూను జీలకర్ర, దీంట్లోనే 1 టీ స్పూన్ వరకు వాము అండి, హాఫ్ టీ స్పూను కలోంజీ, 1 టీ స్పూన్ వరకు కస్తూరి మెంతి అండి. దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్. ఇప్పుడు పిండిలో అన్నీ కలిసేలా కలుపుకుందాము.
మొత్తం కలిసేలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనము ఆలుగడ్డలు ఉడికించి పైన తోలు తీసి తురిమి పెట్టుకున్నానండి, 2 మీడియం సైజు ఆలుగడ్డని. ఇప్పుడు ఈ ఆలుగడ్డని పిండిలో వేసుకుందామండి. ఆలు తురిమి వేయడం ఎందుకంటే samosa కచోరీ కంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి ఇలా ఆలు వేసుకొని చేసుకుంటే.
ఇప్పుడు దీంట్లోకి 3 పచ్చిమిరపకాయలు, 4 వెల్లుల్లిపాయలు పొట్టు తీసి వేసి దంచి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి. ఇప్పుడు ఇదంతా పిండిలో కలిసేలా కలుపుకోవాలి, వాటర్ వేయొద్దు. ఇప్పుడు మనం వేసుకున్న ఆలు పచ్చిమిర్చి ఈ మిశ్రమంతోనే పిండిలో కలుపుకోవాలండి మొత్తం కలిసేలా. ఇదిగోండి మొత్తం కలుపుకున్నాం కదా, కొద్ది వాటర్ పడతాయి, 2 టేబుల్ స్పూన్ల వాటర్ పడతాయండి, ఎక్కువ పట్టవు, దీనే పడతాయి. నేను ఇది ఇట్లా చిలకరించుకొని మొత్తం కలుపుకుంటాను. మన పూరి పిండి కంటే కొద్దిగా సాఫ్ట్గా ఉంటే సరిపోతుందండి, మరీ సాఫ్ట్ ఉండొద్దు. ఇదిగోండి పిండి మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని దీంట్లోకి 2 టీ స్పూన్ల వరకు మైదా వేసుకోవాలి. 2 టీ స్పూన్ల వరకు మైదా వేసుకున్నాం కదా, అది గిన్నె చిన్నగా అయినా తీసేసి ఇది పెట్టానండి. ఇప్పుడు దీంట్లోకి 2 టీ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. మనం ఎంత పిండి తీసుకుంటున్నామో అంత నూనె తీసుకొని మొత్తం కలిసేలా కలుపుకుందాము. ఎందుకంటే మొత్తం ఇలా కలిసేలా కలుపుకోవాలి. ఎందుకంటే ఇలా క్రీమ్ లాగా ఇలా కలుపుకొని దీన్ని ఇప్పుడు సైడ్కి పెట్టేసుకుందాము. పిండిని ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని ఇప్పుడు 3 భాగాలుగా చేసుకుందాము.
ఇదిగోండి, ఇలా 3 భాగాలుగా వేసుకొని ఒక పిండి ముద్దను తీసుకొని మిగతాది సైడ్కి పెట్టేసుకుందాము. సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని చపాతీలాగా చేసుకుందామండి. చపాతీలాగా చేసుకునేటప్పుడు ఇది మైదా అయితేనేమో ఇట్లా మనం రుద్దుతుంటే ఇట్లా దగ్గరికి వచ్చేస్తుంది కదండి, ఇది అలా రాదు. ఎందుకంటే దీంట్లో మనం ఆలు మిశ్రమం వేసినాం కదా, మంచి చపాతీలాగా వస్తుందండి. ఇదిగోండి, మొత్తం చపాతీలా వేసుకున్నాం కదా, ఇంత పతలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న క్రీమ్ ఉంది కదా, దాన్ని రుద్దుకుందాము మొత్తం చపాతీకి. మొత్తం చపాతీ అంతా రుద్దుకోవాలండి క్రీమ్ని. మొత్తం క్రీమ్ ఇలా అంటించుకున్నాం కదండి. ఇప్పుడు రోల్ చేద్దామండి దగ్గరికి. ఇదిగోండి, ఇలా దగ్గరికి రోల్ చేయాలండి, గ్యాప్ ఇవ్వద్దు, హెయిర్ బబుల్స్కి ఇట్లా రావద్దు. దగ్గరికి ఇలా రోల్ చేసుకోవాలి మొత్తము. మొత్తం ఇలా రోల్ చేసుకున్నాం కదా, ఒకసారి ఇలా అనుకుందాము మొత్తం స్టిక్ కావడానికి ఇలా అనుకొని ఇప్పుడు ఒక చాకు తీసుకొని హాఫ్ హాఫ్ ఇంచు గ్యాప్లో కట్ చేసుకోవాలండి. ఎక్కువ గ్యాప్ ఇవ్వకండి, చిన్న చిన్న ఇలా కట్ చేసుకుందాము. ఇదిగోండి, మొత్తం ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని పూరీలాగా వేసుకోవాలండి, పతలా చేసుకోవాలి పూరీలాగానే కానీ. ఇదిగోండి, ఇలా పూరీలాగా వేసుకోవాలి పతలాగా చేసుకొని. ఇప్పుడు మనం తయారు చేసుకున్న క్రీమ్ ఉంది కదా, దాన్ని దీనిపైన రుద్దుకుందాము. రుద్దుకున్నాం కదా, ఇప్పుడు ఒక చాకు తీసుకొని ఇలా పొడవుగా ఘాటు పెట్టేసుకోవాలి. ఘాటు పెట్టేసుకొని ఇప్పుడు ఇలా ఇదిగోండి, ఇలా నేను చూపించిన విధంగా సమోసా ఆకారంలో ఇలా అనుకోవాలి. ఇలా అనుకొని కొద్దిగా ఇలా చేతితో ఫ్రై చేయాలండి, నూనెలో వేసినప్పుడు విడిపోకుండా. ఇదిగోండి, ఇలా చేసుకొని వీటిని వేరే ప్లేట్లో తీసేసుకుందాం. మిగతా పిండి కూడా ఇలానే చేసుకోవాలండి. ఇదిగోండి, మరొకటి కూడా కట్ చేసి చూపిస్తాను. అంతేనండి. ఇదిగోండి, ఇలా దీన్ని ఇలా ఫ్రెష్ చేసుకోవాలి. ఫ్రెష్ చేసుకొని వేసుకోవాలి. మొత్తం ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటి నూనెలో వేపుకుందాం.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న స్నాక్స్ ఉన్నాయి కదా, వాటిని వేసేసుకున్నాము. నార్మల్ హీట్ అయితే సరిపోతుందండి ఆయిల్, ఎక్కువ హీట్ కావాల్సిన అవసరం లేదు. స్టవ్ను కూడా చిన్న పెట్టుకొని వేపుకోండి, హైలో పెట్టి వేపొద్దు.
అవి కొద్దిగా వేగి పైనకి వచ్చాయి కదండి. ఇప్పుడు వీటిని మరోవైపు తిప్పేసుకుందాము. వేగాయి కదండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసుకున్నాము. 5-6 నిమిషాలు టైం పట్టిందండి నాకు ఇవి వేగడానికి. స్లో పెట్టి వేపుకుంటాం కదా, టైం బాగా పడుతుంది. మంచిగా వేగుతుంది లోపల వరకు. స్టవ్ హైలో పెట్టి వేపుకున్నారంటే కలర్ వస్తుంది కానీ లోపల వరకు మంచిగా వేగదండి. క్రిస్పీగా కూడా ఉండదు, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకే చిన్న పెట్టి వేపుకోండి.
మిగతా వాటిని కూడా వేసి వేపుకుందామండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వంటకాలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి.
ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే చిట్టి చిట్టి సమోసాలు రెడీ అండి.